ప్రధానమంత్రి నరేంద్రమోదీ గయానా దేశంలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా దేశ అధ్యక్షుడు ఇర్ఫాన్ అలీతో ద్వైపాక్షిక సమావేశాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరో రెండు ప్రతిష్టాత్మక పురస్కారాలు లభించాయి. గయానా, డొమినికా దేశాలు ప్రధానిని తమ అత్యున్నత పురస్కారాలతో సత్కరించాయి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు చూద్దాం.
గయానాతో గట్టి బంధానికి పునాదులు వేశామని ప్రధానమంత్రి నరేంద్రమోదీ వెల్లడించారు. భారత్ ఇంధన భద్రతకు సంబంధించి భవిష్యత్తులో ఆ దేశం కీలక పాత్ర పోషించనుందని, దీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కార్యాచరణ రూపొందించనున్నామని ప్రధానమంత్రి తెలిపారు. విదేశీ పర్యటనలో భాగంగా G20 సదస్సుల్లో పాల్గొని బ్రెజిల్ నుంచి నేరుగా గయానాలోని జార్జ్ టౌన్కు చేరుకున్న ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ ఇర్ఫాన్ అలీతో సమావేశమై ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా రెండు దేశాల మధ్య 10 రంగాల్లో ఒప్పందాలు కుదిరాయి. హైడ్రోకార్బన్స్, డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థలు, రక్షణ, వాణిజ్యం, ఇంధనం, ఫార్మా, వ్యవసాయం వంటి రంగాల్లో సహకరించుకోవాలని నిర్ణయించాయి. భారత్ అధినేత గయానాలో పర్యటించడం 56 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి. ద్వైపాక్షిక సమావేశం అనంతరం ప్రధాని మోదీ ప్రకటన విడుదల చేశారు. భారత్ గయానాల మధ్య మరింత సహకారం కోసం పలు రంగాలను గుర్తించామని ప్రధాని తెలిపారు. అంతర్జాతీయ అంశాలపైన ఇరువురు నేతలు చర్చించుకున్నారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వంటి అంతర్జాతీయ సంస్థలో సంస్కరణలు తక్షణ అవసరమని ఈ సందర్భంగా ప్రధాని మోదీ స్పష్టం చేశారు. గయానాలోని ప్రవాస భారతీయులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. వివిధ రంగాల్లో రాణిస్తున్న వారిని ఆయన అభినందించారు. ప్రపంచ సంస్థల సంస్కరణలు ఈ సమయంలో అవసరమని, ఇరు దేశాలు ఏకాభిప్రాయంతో ఉన్నాయని ప్రధానమంత్రి అన్నారు. వాతావరణ న్యాయం అనేది రెండు దేశాలకు భాగస్వామ్య ప్రాధాన్యతని, అన్ని రంగాల్లో పురోగతి కోసం వారు నిరంతరం కృషి చేస్తారని మోదీ అన్నారు. రెండు దేశాల మధ్య రక్షణ రంగంలో సన్నిహిత సహకారం సమగ్ర పరస్పర విశ్వాసానికి ప్రతీక అని ప్రధాని మోదీ అన్నారు. గత ఏడాది గయానాకు భారత్ 2 డోర్నియర్ విమానాలను సరఫరా చేసిందని ఆయన తెలియజేశారు. గయానాకు ఫార్మాస్యూటికల్ ఉత్పత్తులకు భారతదేశం ఒక ముఖ్యమైన వనరని, ఆ దేశంలో జన్ ఔషధి కేంద్రాల ఏర్పాటుపై భారతదేశం కూడా కృషి చేస్తుందని మోదీ చెప్పారు. గయానా అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ ఇర్ఫాన్ అలీ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో జరిపిన చర్చలు సఫలం కావటమే కాకుండా ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి ఉపయోగపడతాయని అన్నారు. ప్రాంతీయ, ప్రపంచ సమస్యలను పరస్పరం పరిష్కరించుకోవటానికి వారి భాగస్వామ్య నిబద్ధతను బలపరిచిందని అన్నారు. ప్రధాని మోదీ గయానా పర్యటన రెండు దేశాల మధ్య సహకారాన్ని పెంపొందించడంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోందని ఆయన అన్నారు. గయానా పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరో అరుదైన గౌరవం లభించింది. తమ దేశ అత్యున్నత పురస్కారం the order of excellence ను ప్రకటించింది. ఆ అవార్డును ఆ దేశాధ్యక్షుడు మహమ్మద్ ఇర్ఫాన్ భారత ప్రధానికి అందించారు. ఈ అత్యున్నత పురస్కారం స్వీకరించిన నాలుగో విదేశీ నేత మోదీనే కావటం విశేషం.
అంతకుముందు డొమినికా కూడా ప్రధానికి పురస్కారాన్ని అందజేసింది. కోవిడ్ సమయంలో తమ దేశానికి భారత్ అందించిన సహకారాన్ని గుర్తిస్తూ ఆ దేశ అధ్యక్షురాలు సిల్వానీ బర్టన్ ప్రధాని మోదీని డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్తో సత్కరించారు. ఈ సందర్భంగా రెండు దేశాలకు ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ పురస్కారాలను కోట్లాది మంది భారత ప్రజలకు అంకితం చేస్తున్నట్లు తెలిపారు. నేడు గయానా పార్లమెంట్లో ప్రధాని ప్రసంగించనున్నారు. గయానా, కరేబియన్ ప్రాంతంలోని ప్రముఖ క్రికెటర్లతో కూడా మోదీ సంభాషించనున్నారు. ప్రవాస భారతీయులను ఉద్దేశించి కూడా ప్రధానమంత్రి ప్రసంగించనున్నారు.
भारत भी गयाना के साथ हर क्षेत्र में कंधे से कंधा मिलाकर चलने के लिए तैयार है। दो डेमोक्रेसीज के रूप में हमारा सहयोग केवल द्विपक्षीय संबंधों के लिए नहीं, बल्कि पूरे ग्लोबल साउथ के लिए महत्वपूर्ण है। एक्सेलेंसी, आज आपके द्वारा दिए गए सम्मान को मैं भारत और गयाना के इन्हीं ऐतिहासिक संबंधों और हमारी अटूट मित्रता को समर्पित करता हूं। एक बार फिर आपका, राष्ट्रपति जी का, गयाना के नागरिकों का मैं हृदय से बहुत बहुत आभार व्यक्त करता हूं। धन्यवाद।
Bureau report, Doordarshan news.